వి న్యూస్ తెలంగాణకి స్వాగతం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం బీసీ నాయకులతో కలిసి చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి ప్రత్యేక రైలులో ఢిల్లీకి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరిలు బయలుదేరారు. ఈ సందర్భంగా ఆలేరు రైల్వే స్టేషన్ లో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరిలు ఆలేరులో రైలు దిగారు. వారికి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య స్వాగతం పలికారు. అనంతరం ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మాట్లాడుతూ బీసీల గొంతుకగా రాహుల్ గాంధీ బీసీ నినాదం దేశంలో ఒక ఉద్యమానంగా మారిందని, బీసీ నినాదాన్ని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు ఢిల్లీలో ఐదు, ఆరు, ఏడు తేదీలలో కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. తెలంగాణలో బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు ఉన్నారు. వారికి బీసీ ఓట్లు పడలే లేదా బీసీలతో చెలగాటమాడుతున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి బీసీ కాకపోయినా అడుగు ముందుకేసి మారుతున్న సమాజం కోసం కుల సర్వేకు శ్రీకారం చుట్టి అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టారని అన్నారు.
అక్క రారా? అయ్యో మా ఆడపడుచు తల్లి
అన్న అన్న
అని ఒక్క ఫోటో. మరి ఎప్పుడు తీసేయండి ఇది?
అన్న
నాకు ఫోటోనా? అరే మేము గరీబోళ్ళమే, మా ఆలేరు వెనకబడ్డది.
నేను ప్రెస్ కాదు మెయిన్.
అరే మా ఆలేరుకి ఎక్కువ నిధులు ఇచ్చి ఆదుకోవాలి అన్నదా. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ లోకల్ తీసుకున్న ఫోటో వచ్చిందా?
లోగోలు ఏమైనాయి? కొట్టినా అన్న, కొట్టినా కొట్టినా.
మీరు తీసుకో తీసుకో మా నంబర్ తీసుకో, మాకు పెట్టు ఫోటోలు వీడియోలు
మీకు పెట్టేంత టైం ఉంటే.
మీరు కొంచెం రిచ్ కాబట్టి పాలు పోసుకుని తాగుతారు. ఆ గుట్టలు దేవుడు పట్టిన పైసలు ఇచ్చిపోతారు. ఢిల్లీకి ఐదు ఆరు ఏడు కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తా ఉంది. పిసిసి అధ్యక్షులు ఆ రైల్లో మీనాక్షి నటరాజన్ గారితో సహా ప్రయాణం చేసి ఆలేరులో ఈరోజు గౌరవ శ్రీహరి మంత్రి గారు, బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా శ్రీదేవి గారు అందరం ఇక్కడ దిగడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే, ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు. ఆయా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు కూడా రేపు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే అన్ని పార్టీల నుంచి ప్రజాప్రతినిధుల సంఖ్య పెరుగుతుంది. మీ మీ పార్టీలను నాయకత్వాలు ఒప్పించుకోండి. ఆ రోజు తెలంగాణకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగానైతే కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ తెలంగాణ సాధించుకున్న తర్వాత మనం తెలంగాణ ఏ విధంగానైతే రాజకీయంగా అన్ని పార్టీలకు సంబంధించి ఒక వెంటిలేషన్ ఉందో, రేపు పొద్దున కూడా బలహీన వర్గాల రిజర్వేషన్ సాధించుకున్న తర్వాత ఆ బలహీన వర్గాలకు సంబంధించిన అవకాశం వస్తుంది. కాబట్టి రాజకీయ పర కోణంతో చూడకుండా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి న్యాయపరమైన, చట్టపరమైన, సాంకేతికంగా ఇంటింటికి తిరిగి సేకరించిన సమాచారం మేరకు ఈ యొక్క రిజర్వేషన్లకు యాభై ఆరు శాతం జనం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంకా తక్కువే ఉన్నాయి అనే ఆలోచనతో ఉన్నోళ్ళు కూడా ముందైతే ఇది కానివ్వండి. ఇది అయిన తర్వాత రేపు పొద్దున ప్రజాస్వామికంగా అవకాశం వస్తుంది, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు, విద్యా ఉపాధి అవకాశాలు వస్తుంది. కాబట్టి ఇది సాధించుకోవడానికి అందరూ ఏకకంఠంతో, ముక్త కంఠంతో, ఐక్యంగా, రాజకీయాలకు అతీతంగా ముందుకు కొనసాగి సాధించుకునే దిశలో ప్రయత్నం కొనసాగాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఏదైతే ఆలోచన మన ఆదినాయకుడు రాహుల్ గాంధీ గారిది ఉందో, ఇంకా పార్లమెంట్ అసెంబ్లీ గడప తొక్కని వెనుకబడ్డ జాతులు ఎన్ని ఉన్నాయో వాళ్ళకి లెక్కగట్టి ఖచ్చితంగా వారి ప్రపోర్షన్ ప్రకారంగా విద్యా ఉద్యోగాలు కాకుండా రాజకీయాల్లో కూడా ఒక అవకాశాన్ని కల్పించాలనే ఆలోచనతో ఈ రోజు దేశమంతా కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని మన ప్రియత ముఖ్యమంత్రి గారు, అదే మాదిరిగా మా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ పొన్నమన్న గారి ఆధ్వర్యంలో బిల్లు పాస్ చేసి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి పంపించిన తరుణంలో ఖచ్చితంగా ఏ మాట అయితే చెప్పామో ఆ మాటకి కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఉంటుందనేటువంటి ఒక నమ్మకం మరొకసారి రుజువు కాబోతా ఉంది. తెలంగాణ ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్నది ఇచ్చింది. ఆ తర్వాత ఎన్ని సంక్షేమ పథకాలు చెప్పినామో అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. దాంట్లో నలభై రెండు శాతం బీసీలకు ఖచ్చితంగా ఇచ్చి ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ ప్రక్రియను మేము కొనసాగిస్తామనే ఆలోచనతో ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ అడుగడుగునా ఇగో గిట్లా మైనార్టీలను పక్క పెట్టండి, పక్క పెడితే మేము సపోర్ట్ చేస్తామనేటువంటి వాళ్ళకందరికీ కూడా ఆలేరు గడ్డకంచి తెలియజేస్తా ఉన్నాం. మరి గుజరాత్లో మైనార్టీలను పక్క పెడతారా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో మైనార్టీలు పక్క పెడతారా? మీ సంకీర్ణ ప్రభుత్వం ఉంది కదా, మరి అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతిసారి కారణం వెతకకండి, ఆ రోజులు పోయినాయి. ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ఆలోచన చేసే శక్తి వచ్చింది. అందుకే మేము ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే తండోపతండాలుగా ట్రైన్ పట్టనట్లు కొన్ని ఇప్పుడే మా సోదరుడు చెప్పారు, ట్రైన్ ప్యాక్ అయిపోయిందన్నా దిగి నడుచుకుంటే ఇక్కడికి వచ్చిందా అని. సాయంత్రం ఫ్లైట్లలో, ట్రైన్లలో, బండ్లల్లో ఈరోజు ఢిల్లీకి చేరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ నలభై రెండు శాతానికి రిజర్వేషన్కి కట్టుబడి ఉండి ఏ కార్యక్రమం అయితే బీద బడుగు బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందో ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సదైవ ఆల్టర్నేట్ ఆల్రెడీ మీరు చెప్పేశారు. ఖచ్చితంగా తెలంగాణలో ఏదైతే బిల్లు పాస్ అయిందో దాని ప్రక్రియలో భాగంగా మేము కూడా జనగణనలో కులగణన చేస్తామని చెప్పారు. ఈ బీసీ బిల్లును కూడా ఖచ్చితంగా బలోపేతం చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైందా ఉందని తెలియజేస్తూ మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహేష్ అన్నటువంటి సంకల్పంతో మా మీనాక్షి నటరాజన్ గారు, మా పొన్నం ప్రభాకర్ గారు, మన దేవాదాయ శాఖ మంత్రి మా కొండా సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీడీ బిడ్డలందరం కూడా కదం తొక్కి ఢిల్లీకి చేరబోతా ఉన్నాం. ఐదు ఆరు ఏడు తేదీలలో ఊహించని విధంగా ఏదైతే మేము అనుకున్న దానికి పదంతల బీసీలు నడుం బిగించి ఇప్పటికే చాలా ఫోన్లు మాట్లాడాం. ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. ఇది అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ చేసింది కదా, కాంగ్రెస్ పార్టీ బిడ్డలకి లాభం చేకూరుతుంది. కాంగ్రెస్ పార్టీ అట్లా చేయదు. బీసీ బిడ్డలను ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఖచ్చితంగా రేపు ప్రజాక్షేత్రంలో బీసీ బిడ్డ ఎవరు గెలిచినా కూడా బీసీ బిడ్డలే కాబట్టి బీసీలంతా ఏకమయ్యి ఖచ్చితంగా ఈ నలభై ఏడు శాతాన్ని సాధించుకునే విధంగా మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడవలసిందిగా సవినయంగా కోరు.
నేతలంతా ఢిల్లీ పోవాలనే ఆలోచనతో ఒక ప్రత్యేక ట్రైన్ మాట్లాడుకొని ఆ ట్రైన్లో బీసీ నేతలతో పాటు ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కూడా ప్రయాణమయ్యారు. మేము కూడా చెర్లపల్లి నుంచి ఆలేరు వరకు మా సహచర బీసీ నాయకులందరితో ప్రయాణం చేసి ఇక్కడ అనుకోకుండా ఆలేరు కాంగ్రెస్ ఆఫీస్కి రావడం జరిగింది. మా ప్రియ మిత్రులు, శాసనసభ్యులు, ఆలేరుకి ముద్దుబిడ్డ బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీహరి గారు, బొంతు శ్రీదేవి గారు, మా ప్రమోద్ గారు, ఏజాజ్ గారు, పల్లె శ్రీనివాస్ గౌడ్ గారు, వెంకట్రాజు గారు, మేమందరం కూడా మిమ్మల్ని కలుసుకునే అవకాశం దొరికింది. మేము ఎక్కడికి వెళ్ళినా అవకాశం ఉంటే కాంగ్రెస్ ఆఫీస్కి పోతూ ఉంటాం. అలాంటి అవకాశం ఇవాళ వచ్చింది. ముఖ్యంగా ఇవాళ బీసీల యొక్క గొంతు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ బీసీ నినాదం తీసుకున్నాడు కాబట్టి ఆయన తీసుకున్న నినాదం ఇవాళ యావత్ దేశంలో ఒక ఉద్యమంలాగా మారింది. ఆ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ తీసుకున్న నినాదాన్ని ఉద్యమంలో మార్చే క్రమంలో ఇక్కడ కుల సర్వే చేసి యావత్ దేశంలో ఆనాడు బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వేసిన తర్వాత కుల సర్వే ఇంత శాస్త్రీయబద్ధంగా ఇంత లోతుగా ఎక్కడ జరగలే. ఇవాళ కుల సర్వే చేసి ఈ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ ఏడు శాతం బీసీలు ఉన్నారని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. అదే కాకుండా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టినటువంటి అంశాల్ని పరిపూర్ణం చేస్తూ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో, మరొక బిల్లు విద్యా ఉపాధిలో, రెండు బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టుకున్నాం. రెండు బిల్లు పెట్టుకున్నాం, కుల సర్వే చేసాం. ఇవాళ అధికారికంగా లెక్కలున్నాయి కాబట్టి సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం సీలింగ్ సడలింపు చేయాలని ఆ బిల్లుని గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపినాం. బిల్లు అయినప్పుడు బీజేపీ నాయకులు ఇక్కడ ఓటేసినారు, బీజేపీ శాసనసభ్యులు మద్దతు ఇచ్చినారు. మరి ఇప్పుడు ఏమైందో, ఆ కిషన్ రెడ్డి ఒత్తిడా, రామచంద్ర ఒత్తిడా, అమిత్ షా ఒత్తిడా, ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ఈ ఓటేసిన బీసీ నాయకులే శాసనసభ్యులే అక్కడ ముఖాలు అడుగుతా ఉన్నారు. కానిపోని నెపంతో బీసీలని మొత్తానికే అనగదొక్కాలని కిషన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముస్లింలు తీసేస్తే మేము మద్దతు ఇస్తాం. కొంతలాంటి వాదన. అదే ముస్లింలకు మీరు గుజరాత్లో మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ ఇచ్చారు, ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇస్తూ ఉన్నారు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఇస్తూ ఉన్నారు మైనార్టీలకి రిజర్వేషన్ బీసీ కోటాలో. మనం మనం బీసీ కోటాలో మైనార్టీలు పెడితే అక్కడ రాని నొప్పి మీకు ఇక్కడ ఎందుకు వస్తూ ఉంది? ఒక నెపం కావాలి కాబట్టి ఆ నెపం ఎత్తుకొని కిషన్ రెడ్డి గారు బీసీలకి తీరని అన్యాయం చేసే దశగా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను మిగతా బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాను, దమ్ము ధైర్యము లేదా మీకు? బీసీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు బీజేపీ పార్టీ నుండి, అరవింద్ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు, మంత్రి వర్గంలో స్థానం ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఉన్నారు, ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. ఎందుకు నోరు మూసుకుంటా ఉన్నారు మీరు? మీకు బీసీ ఓట్లు పడలేదా? కిషన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లు లేకుండా గెలుస్తాడా? అంత దమ్ముందా? రేపు సికింద్రాబాద్ గెలిచే దమ్ముందా? ఎందుకు బీసీలతో చెలగాటమాడుతూ ఉన్నారు? నేను మీ ద్వారా బీజేపీ నాయకులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది మంచి ధోరణి కాదు. రేవంత్ రెడ్డి బీసీ కాకపోయినా ఒక అడుగు ముందుకేసి మారుతున్న సమాజం దృష్టిలో పెట్టుకొని ఇవాళ కుల సర్వేకి శ్రీకారం చుట్టారు, రెండు బిల్లు అవసరం ప్రవేశపెట్టారు. ఆ దశగా మీరు కూడా ఆలోచించి కేంద్రంలో సుప్రీంకోర్టు ఇచ్చిన సీలింగ్ని అధిగమించడానికి అది నైన్త్ షెడ్యూల్లో చేరుస్తారా, పార్లమెంట్ అమెండ్మెంట్ చేస్తారా, చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్రం మీద ఒత్తిడి తేవాలి అనేటువంటి ఒక కారణంగా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఐదున పార్లమెంట్లో మా నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఈ అంశాన్ని లేవనెత్తే అవకాశం ఉంది. ఆరున జంతర్ మంతర్లో కింది స్థాయి కాంగ్రెస్ కార్యకర్త నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కూడా ఒకరోజు ధర్నాలో కూర్చుంటాం. ఏడున రాష్ట్రపతిని కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రకంగా మూడు రోజుల కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు మేమంతా కలిసి ఢిల్లీలో చేయబోతా ఉన్నాం. ఇకనైనా కేంద్రం కనువిప్పు కలిగి దిగొచ్చి బీసీ నినాదాన్ని పరిపూర్ణంగా న్యాయం చేయాల్సింది కోరుతా ఉన్నాం.
కానీ మేము చట్టాన్ని ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్న మిమ్మల్ని గౌరవిస్తూ చెప్తా ఉన్నాం. మా
వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు తదితర నేతలందరి ప్రాంతం.
జ్యోతి ప్రజ్వల అనంతరము తెలంగాణ రాష్ట్ర గీతం ప్లే చేయవలసిందిగా కోరుచున్నాం. రామగుండం యాభై లక్షల శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తున్నారు. రామగుండం పది ఒకటి రామగుండం పట్టణంలో ఒకటి, రామగుండం రాజీవ్ రహదారి రెండు కూడా ఒక్కొక్కటి పది లక్షలు. రాయితీ పంపిణీ చెక్కులు చెక్కుల పంపిణీ అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఆ తర్వాత ప్రమాద బీమా చెక్కు నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి అరవై ఆరు రూపాయలు ఒక్కొక్కరికి పది లక్షల బీమా చొప్పున ప్రమాద బీమా చెక్కు తొమ్మిది మందికి గాను నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి అరవై ఆరు రూపాయల చెక్కు.
కేంద్ర ప్రభుత్వం దగ్గర న్యాయపరంగా బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తామని చెప్పి ఈరోజు సభాముఖంగా యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇక్కడ టిఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడుతున్నారంటే, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మంథని కాన్స్టిట్యున్సీలో. మంథని కాన్స్టిట్యున్సీలో ఒక్క ఎకరాకి నీళ్లు ఇవ్వలేదు. కట్టింది పెద్దపల్లి జిల్లాలో. పెద్దపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్క ఎకరాకి మరి నీరందించే ప్రతిపాదన లేదు. Supreme court judge P C Ghosh గారి జ్యుడిషియల్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. నేను ఇప్పుడు ఆ రిపోర్ట్ మీద మాట్లాడే నాకు స్వేచ్ఛ లేదు. ఆ రిపోర్ట్ రేపు క్యాబినెట్ లో మరి ప్రవేశపెట్టబోతున్నాం. బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది చట్ట వ్యతిరేకం, ఇది తెలంగాణ నీటి హక్కుల ఉల్లంఘన అని స్పష్టంగా చెప్పడం జరిగింది, నిర్ణయం జరిగింది. ఈ ప్రభుత్వంలో, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చంపల్లి దగ్గర కూడా ప్రాజెక్టు మొదలు పెడతా అని చెప్పిన సభాముఖంగా మనం చేస్తున్నాం.
వారు ముందుకు నడిచి ఎన్ని డబ్బులైనా ఎన్ని కోట్లైనా ఈ పత్తిపాక రిజర్వాయర్ చేపట్టి తీరుస్తామని చెప్పి మరి సర్వే కూడా నిన్ననే కోటిన్నర రూపాయలతో సర్వేకు జీవో ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. దాదాపు రెండు లక్షల నలభై వేల ఎకరాలు స్థిరీకరణతో పాటు పదివేల ఎకరాలు కొత్త ఆయకట్టును సృష్టించే కార్యక్రమం మొదలు పెడతాం మా ప్రభుత్వం అని ఇక్కడున్న రే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మరి ధైర్యంతో చెప్తా ఉన్నాం సార్. ఆయిల్ పాముకు సంబంధించిన అంశాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెంపొందిస్తూ రైతు మరి వారికి వచ్చే ఆదాయం ఆదాయ వనరులు పెంచే కార్యక్రమాల్లో ఆయిల్ పామును పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపిస్తా ఉన్నా. ఈ రోజు మా ప్రభుత్వం వేదికపై ఉన్న పెద్దలు అందరి మంత్రులకు సంబంధించి ప్రతి మహిళా సోదరిమణి రాబోయే కాలంలో కోటీశ్వర్లను చేయాలనే ఒక సంకల్పంతో పోతా ఉన్న సందర్భంలో మేమందరం వచ్చింది మీకు మీ అందరి ఆశీర్వాదం తీసుకోవాలి.
గోదావరి పరివాహక ప్రాంత ప్రతి చుక్కను తెలంగాణ, ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలకు వాడుకునే విధంగా కృష్ణానదికి ఏ విధమైతే ప్రణాళికలు చేస్తా ఉన్నారో గోదావరి ప్రతి చుక్క వాడుకునే విధంగా ప్రణాళికలు చేయాలని గౌరవ మంత్రులను కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. చాలా కాలంగా ఈ ప్రాంతంలో రైతులు ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమంను ప్రారంభించుకున్న సందర్భంగా రైతాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గోదావరి బస్ స్టాండ్ అభివృద్ధికి సంబంధించి అదేవిధంగా ఈ ప్రాంతానికి కార్మిక క్షేత్రం, విద్యార్థి నాయకుడి నుండి అనేక వందల సార్లు వచ్చిన ఈ ప్రాంతంలో రవాణా సౌకర్యపరంగా ఏ సమస్య లేకుండా నా బాధ్యతగా సోదరుడు మక్కాన్ సింగ్ గారి విజ్ఞప్తి మేరకు అన్ని రకాల బస్సులు నూతనంగా అనుమతి మంజూరు చేస్తామన్న మాట మనం చేస్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ జిల్లా స్వరూపాన్ని అటు పారిశ్రామిక రంగంగా, నీటిపారుదల రంగంగా అన్ని కోణాల్లో అభివృద్ధి చేయడానికి ఈనాడు వేదిక మీద ఉన్నటువంటి పెద్దల యొక్క పిలుపు మేరకి ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఈ జిల్లాకు వచ్చే అవకాశం ఇచ్చారు. తప్పకుండా ప్రతి నెల ఈ జిల్లాకు వచ్చి అది సింగరేణి సమస్య కావచ్చు, నీటిపారుదల రంగం కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, ప్రతి దాని మీద ఏ జిల్లాకు ఆ జిల్లా ప్రజాప్రతినిధులతోటి, అధికారులతోటి, అవసరమైతే ఆయా శాఖ మంత్రులు కూడా ఇక్కడికి పిలిపించుకొని తప్పకుండా ఒక్కొక్కటి ఠాకూర్ గారు చెప్పినవి కానీ, విజయ్ గారు చెప్పినవి కానీ, ఈనాడు మంత్రివర్గంలో ఉన్న మా యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా మేము ఇచ్చినటువంటి మాటలు శ్రీధర్ బాబు గారు, పొన్నం గారు ఎన్నికల ముందు ఏ వాగ్దానాలు చేశారో, ఉత్తమ్ గారు పిసిసి అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి ఏ వాగ్దానాలు చేశారో వాటన్నింటినీ అమలు చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.